చేజర్ల మండలం కోటితీర్థం గ్రామంలో వైసీపీ నాయకులు దాదాపు 10 ఎకరాల ప్రభుత్వ భూమిని దున్నేస్తున్నారని గ్రామస్తులందరూ రెవెన్యూ అధికారులకు అర్జీ ఇవ్వడంతో సోమవారం ఉదయం వీఆర్ఓ మహేష్ గ్రామస్తులు దున్నుతున్న ప్రాంతానికి వెళ్లి 2 ట్రాక్టర్లను నిలిపివేశారు. ట్రాక్టర్లు నిలిపివేయడంతో గ్రామంలోని వైసీపీ నాయకుడు గౌతమ్ వెంకట సుబ్బయ్య గ్రామస్తుల మధ్య కొంత వాగ్వాదం నెలకొంది. వీఆర్ఓ మహేష్ భూమికి సంబంధించిన డాక్యుమెంట్లు ఉంటేనే భూమిని దున్నుకోవాలని, లేని పక్షంలో ప్రభుత్వ భూమిలో పనులు చేయరాదని తెలియజేశారు. డాక్యుమెంట్లను తీసుకువస్తామని వారు అక్కడి నుంచి వెళ్లిపోవడంతో గొడవ సద్దుమణిగింది.
లేకపోతే నేను ఎందుకు పట్టాలనుకో చెప్పి ఆపున్నా నేనా చెప్పా.
పైరుతో పాటు దున్నిచ్చేశారు. ఈ విఆర్ఓనే సాక్ష్యం, విఆర్ఓ ఫోటోలతో సహా ఎస్ఐ గారికి, డిఎస్పి గారికి, సిఐ గారికి, ఎస్పీ గారికి అందరికీ రిజిస్టర్ పోస్ట్ చేశా నేను కంప్లైంట్. ఒక్కరు కూడా పట్టించుకోలేదు. ఏ రెవెన్యూ వాళ్ళు పట్టించుకోవాలా, ఎవరు పట్టించుకోలేదు. నాకు కూడా అదే పట్టా కాగితం ఇచ్చున్నారు. అదే పట్టా చేసుకుంటుంటే వైసీపీ గ్యాంగు 20 మంది ఎస్సీ ఎస్టీలను పంపించారు నా మీదకి. పంపించి ట్రాక్టర్ పంపించి అడ్డంగా దున్నేశారు. సద్ద పైరు 30 రోజుల పైరు దున్నేశారు. అయినా ఏమి చేయలేకపోయినాం మేము. అదే ఇప్పుడు ఒక్కొక్కరు 10 ఎకరాలు, 15 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక్కొక్కరు 2.5 ఎకరాలు ఉండేవాళ్ళు కూడా నేను 13 ఎకరాలు ఆసామిని మేసాలు తిప్పి మిలేస్తున్నారు, తోటదాడుతున్నారు ఊర్లో. ఏం చేయాలి మేము? రెవెన్యూ వాళ్ళు ఎందుకు తీసుకోవట్లేదు యాక్షన్? అంటే మేము 2.5 ఎకరాలోనే పైరు పెట్టుకుంటే దున్నిచ్చేశారే, ఇంతమందిని తీసుకొచ్చి ట్రాక్టర్ పంపించి అడ్డంగా దున్నేశారు పైరు, పచ్చట పైరును దున్నేశారు. ఇప్పుడు సుమారు పదుల సంఖ్యలో ఎకరాలు దున్నుతున్నారు, పైర్లు పెట్టుకొని ఉన్నారు, ఏకంగా ఆక్రమించుకున్నారు. సుమారు 100 ఎకరాలు ఆక్యుపై అయిపోయింది, ఎస్సీలది ఎస్టీలది మొత్తం. మరి దానికి ఎవరు సమాధానం చెప్పాలి? దానికి జాయింట్ కలెక్టర్ కానీ ఇంకొకరు కానీ ఎంక్వైరీ చేసి దానికి తక్షణ యాక్షన్ తీసుకోవాలి.
ఇప్పుడు వైసీపీ నాయకుడు అయినటువంటి వెంకట సుబ్బయ్య గారు కానీ అక్కడికి వచ్చి ఆ పొలాన్ని మేము వాళ్ళు దున్నేస్తూ ఉంటే మేము ఆపనాటికి వెళ్ళినప్పుడు అతను కానీ వచ్చి మా మీద గొడవకి దిగాడు. మేము అతనికి ఎంత చెప్తున్నా అతను వినిపించుకోకుండా మీరు దౌర్జన్యం చేశారు, మీరు దౌర్జన్యం చేశారని మా మీద పడ్డాడు. మేము దౌర్జన్యం చేస్తుంటే చూపిమనం, మేము చూపిస్తాం, మేము కళ్ళారా చూపించాం కదా, అతను చూపించి మాట్లాడమను, అది రాంగ్ అతను మాట్లాడడము. మీరు నాయకులు మాకు ఏదైనా సాయం చేసి అది పొలం లేని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.